హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే అదిరిపోయే శుభవార్త చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఏదైతే రైతు భరోసా 7,500 అయితే ఉన్నాయో ఆ డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. కాబట్టి డబ్బులు ఎప్పటి నుంచి విడుదలైతే చేస్తుంది, అలాగే ఈరోజు బుధవారం రోజున ఏమాత్రమైనా రైతులకైతే డబ్బులు జమ అవుతుందా లేదా అని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి సో వీళ్ళందరి కోసం ఈరోజు ఈ వీడియోలో మీకైతే క్లారిటీ అయితే ఇచ్చేస్తే ఆ రైతు భరోసా డబ్బులు అనేది మనకి రైతుల ఖాతాలో ఎప్పటి నుంచి అయితే పడతాయని మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళకు కూడా ఈసారైనా రైతు భరోసా డబ్బులు ఇస్తారా ఇవ్వదా అని కాంగ్రెస్ ప్రభుత్వం చాలామంది రైతన్నలు అడుగుతున్నారు. సో వాళ్ళందరూ కూడా ఈ విషయం చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా కౌలు రైతులకు గతంలో ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా రైతు భరోసా డబ్బులు అందిస్తుందా అందియదే కాంగ్రెస్ ప్రభుత్వం అని చాలా రైతన్నలు అయితే అడుగుతున్నారు. ఎందుకంటే హామీ ఇచ్చినట్టు ఇచ్చారు కానీ ఒక్కసారి కూడా డబ్బులు అయితే జమ చేయలేదని చాలా వరకు అయితే మాట్లాడుతున్నారు. సో వీళ్ళందరి కోసం వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అప్డేట్ ఏంది, అలాగే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు ఇస్తారు, అదేవిధంగా మనకైతే 15,000 రూపాయలు ఒకేసారి ఇస్తారని చాలామంది రైతన్నలు మాట్లాడుకుంటున్నారు కదా. సో వీళ్ళందరికీ ఒకేసారి నేనైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కాబట్టి వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఓకేనా. సో వీడియోని ఒక లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతన్నలు 42 లక్షల మంది ఉన్నారు. సో వీళ్ళకి వచ్చేసి వ్యవసాయం సాగు చేసే భూములు వచ్చేసి 1,47,00,000 ఎకరాలు అయితే ఉన్నాయి. సో వీరందరి కోసం ఈసారి మనకైతే రైతు భరోసా ఏదైతే సీఎంగా రేవంత్ రెడ్డి తీసుకొచ్చారో 2024లో దీని పథకం కింద వచ్చేసి మనకి గతంలో కూడా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాకపోతే అప్పుడు వచ్చిన డబ్బులు ఏంటంటే 5,000 రూపాయలు మాత్రం ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి. ఏదైతే సీఎంగా అంతకుముందు మాజీ సీఎంగా వచ్చేసి కేసీఆర్ ఉన్నారు. సో అదే విధంగా వీళ్ళు కూడా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది గతంలో. ఇప్పటికే మనకి వానాకాలం పంట జూన్లో రావాల్సిన డబ్బులు సెప్టెంబర్ సగం అయిపోయినా సరే డబ్బులు అయితే ఇవ్వలేదని చాలామంది రైతన్నలు మాట్లాడుకుంటున్నారు. సో వీళ్ళందరికీ వచ్చేసి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. మొదటి విడతగా కొన్ని ఎకరాల వరకే డబ్బులు అయితే విడుదలైతే చేస్తారు. సో అది కూడా మొత్తంగా వచ్చేసి ఎకరానికి 15,000 రూపాయలు అనేది ఒకేసారి జమ చేయడం అయితే జరుగుతుంది చెప్పడం అయితే జరిగింది. సో చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా ఈసారి వానాకాలం పంట వానాకాలం పంట ఎవరైతే వేసారో వాళ్ళకి మాత్రం ఈసారి పెట్టుబడి సాయం కింద 15,000 రూపాయలు అనేది ఒకేసారి జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది ముఖ్యమంత్రి గారు. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా ఇప్పుడు అందరూ వానాకాలం పంట పెట్టుబడి కోసం చాలామంది ఎదురైతే చూస్తున్నారు. వానాకాలం పంటలు వేసి చాలా రోజులు అవుతుంది. సో వీళ్ళందరి కోసం ఈసారి మనకైతే రైతు భరోసా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మొదటి విడతగా 1 నుంచి 5 ఎకరాలు, రెండో విడతగా 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులకి మొదటి విడత డబ్బులన్నీ విడుదల చేయడం అయితే జరుగుతుంది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళకు కూడా ఈసారి ఏదైతే రైతు భరోసా పథకం ఉందో ఆ పథకం ద్వారా డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు.
మళ్ళీ మనకి ఏదైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళు ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారో వాళ్ళకు కూడా ఈసారి రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసిందని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే ఈ డబ్బులు అసలు ఎప్పుడు జమ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, మీకు డౌటే ఉండవచ్చు. సో ఈసారి ఏదైతే దసరా పండుగ వస్తుందో ఆ దసరా పండుగ ముందు వచ్చేసి మనకైతే డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మనకి దసరాకి ఎన్నో రోజులు లేవు కాబట్టి సో మనకైతే దసరా ముందు వచ్చేసి ఈ డబ్బులు రైతుల ఖాతాలో పడేలాగా మేమైతే చూసుకుంటాం చెప్పడం అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి చూసుకుంటే మనకైతే దసరా వస్తుంది కదా, సో అందరికి వచ్చేసి రైతన్నలకి ఈ డబ్బులన్నీ రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా కౌలు రైతులు అయితే ఎవరైతే ఉన్నారో 5 ఎకరాల లోపు వాళ్ళకు కూడా ఈసారి రైతు భరోసా డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. సో మీరైతే కొంచెం వెయిట్ అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే ఫాలో అయితే మీకు రావాల్సిన డబ్బులు ఎప్పుడు వస్తాయి నేనైతే ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.